సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల ఐదు అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి యొక్క గౌరవ శాసనసభ్యులు వారి యొక్క తనయుడు శరణ్ ఆదిత్య అథర్వరామ్ వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత మూడు వేల మూడు వందల రెండు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలప్ డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత మూడు వేల నూట డెబ్బై తొమ్మిది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని పెరుమాళ్ల శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు, సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన వారి జత మూడు వేల నలభై ఆరు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల పదిహేడు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికుర్వ, బల్లికుర్వ మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల ఇరవై ఐదు అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని పీరాల శ్రీనివాసరావు గారు ముట్కూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిది మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. బహుమతులు నజీర్ గారి చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది. ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి నజీర్ గారి చేతుల మీదుగా మన గౌరవ శాసనసభ్యులు మరియు పెద్దల చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది. మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రూపాయల మొత్తాన్ని కృష్ణ గారు మొదటి బహుమతి బహుకరిస్తున్నారు. వారిని మన గౌరవ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు,
వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చదలవాడ అరవింద బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
Sir ready sir ఒకసారి.
జై చదలవాడ, జై చదలవాడ.
అన్న ఇలా అన్నప్పుడు అన్న కొంచెం.
మానుకొండ నాగార్జున గారు బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, గౌరవ శాసనసభ్యులు చరణ్ ఆదిత్య గారు, అథర్వరామ్ గారు గౌరవ శాసనసభ్యులు వారు ఆహ్వానిస్తున్నారు అత్తోట రామకృష్ణ గారిని.
Sir sir side sir. Okay sir.
R K bulls Attota Ramakrishna గారిని చదలవాడ అరవింద బాబు గారు ఆహ్వానిస్తున్నారు. బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని సరే సరే అట్లాగే ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్. డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం.
వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎమ్మెల్యే నాయకత్వం.
Sir ready sir. Sir sir ఒకసారి సార్.
బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్.
సార్ ఒకసారి సార్.
రెండవ బహుమతి కడియాల తాండవ కృష్ణ గారు, నాగార్జున గారు బహుకరిస్తున్నారు.
సార్ సార్ ఒకసారి.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, టిఎస్ఆర్ ఇన్ఫ్రా తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా.
చూడు డబ్బు చూపి. వర్ధిల్లాలి అరవింద్ గారి నాయకత్వం.
ఓకే సార్.
ముప్పై వేల రూపాయల మొత్తాన్ని పెరుమళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన.
వచ్చాను.
ఐదో బహుమతి అండి.
ప్రసాద్ అన్న ఆడ ఖాళీగా ఉంది, దగ్గరే జరుగు, దగ్గరే జరుగు.
ఐదో బహుమతి ముప్పై వేల రూపాయలు. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, ఇరవై ఐదు వేల రూపాయలు.
జయకుమార్ గారు వర్ధిల్లాలి అరవింద్ గారి నాయకత్వం.
Okay sir.
జై చదలవాడ.
బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు ఏడో బహుమతి ఇరవై వేల రూపాయలు.
తొమ్మిది అన్న మొత్తం. సార్ ఒకసారి సార్. Okay sir.
ఎనిమిదో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ.
Okay sir.
తొమ్మిదో బహుమతి బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, పదివేల రూపాయలు. బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టిచేపూరు మండలం, గుంటూరు జిల్లా.
అదే లాస్ట్.
అత్తోట రామకృష్ణ గారిని గౌరవ శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు గారు ఆహ్వానిస్తున్నారు.
వచ్చేవాడైతే ఈ పాటికలా రావాలిగా. వచ్చేవాడైతే ఈ పాటికలు రావాలి.
ఆర్కే గారిని చదలవాడ అరవింద బాబు గారు గౌరవ శాసనసభ్యుల వారు ఆహ్వానిస్తున్నారండి.
సార్ సార్ కొంచెం రెడీ sir.
ఈ రెండో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని చదలవాడ అరవింద బాబు గారు,
Okay sir.
Sharan Aditya గారు, అథర్వరామ్ గారు. ఈ బహుమతి కడియాల తాండవ కృష్ణ గారు, నాగార్జున గారు బహుకరించారు. ఓకే.